Excuse me, city bus ఏమీ రావడం లేదు, ఏదైనా బందా?
Yes, మంత్రులు ఎవరైనా ఎలక్షన్ క్యాన్వాస్కి వస్తున్నారేమో. మీరు నవ్వకండి, మీరు నవ్వితే నాకు తుమ్ము వస్తుంది.
ఏ నేను నవ్వితే మీకు తుమ్ములు వస్తాయా?
అవునండి, మీరు అలా మనోహరంగా మంచు కురిసినట్టుగా చల్లగా నవ్వుతూ ఉంటే సడన్ గా వాతావరణం అంతా చల్లబడి తుమ్ములు వస్తాయండి.
ఫన్నీ.
ఎక్స్క్యూజ్ మీ, మా పాపాయిని కొంచెం పట్టుకుంటారా?
ఓకే.
Thank you. పడిందిరా పిట్ట. మీరు అలా మనోహరంగా మంచు కురిసినట్టు చల్లగా నవ్వుతూ ఉంటే సడన్ గా వాతావరణం అంతా చల్లబడి తుమ్ములు వస్తాయండి.
మీ పాపాయి బాగుంది.
Thanks. ఇంతసేపు మా పాపాయిని మోసారు, మిమ్మల్ని మోసే అవకాశం, సారీ అదే మిమ్మల్ని డ్రాప్ చేసే అవకాశం ఇస్తారా అని.
డ్రాప్ చేస్తారా అంటే పడేస్తారా?
నో నో, నాకు పడేసి అలవాట్లేదండి. ఎవరైనా పడిపోతూ ఉంటే పట్టుకుంటూ ఉంటాను.
నేనంత తేలిగ్గా పడిపోనులేండి.
పడిపోనిస్తే నా ప్రతిభ అని చెప్పండి.
అలా కూర్చుంటే మీరు పడిపోతారు.
పర్వాలేదండి.
అబ్బా రండి.
అబ్బా, మీరేమైనా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తారా?
ఏమండి? ఎందుకని?
మీ చేయి తగలగానే కరెంట్ షాక్ కొట్టిందండి. నవ్వేశారా? అయితే పదండి. కన్యాకుమారికి వచ్చేస్తున్నాం.
కన్యాకుమారి
ప్రయాణంలో కన్యాకుమారి ఎన్నో స్టేషన్,
లాస్ట్ స్టేషన్.
మరి ప్రాణంలో లాస్ట్ స్టేషన్.
Oh you naughty. ఇదేంటి చుక్కు పెట్టావు?
ఓటేసిన వాళ్ళకి వేలు మీద చుక్కెందుకు పెడతారు?
ఒకసారి ఓటు వేసిన వాళ్ళు మళ్ళీ ఓటు వేయకుండా.
ఇది అందుకే.
You silly crazy.
Anjibabu ఎక్కడ?
Yes sir.
నీ ఫ్రెండ్ కామరాజు ఎక్కడ? టైంకి ఆఫీస్కి రాని వాడు నా కంపెనీలో ఉండక్కర్లేదు.
అది కాదు సార్, ఆఫీస్ కన్నా బయలుదేరాడు సార్, మధ్యలో ఏదో పని వచ్చింది, నన్ను వెళ్ళమన్నాడు సార్.
అయితే తప్పంతా నీదే.
నేనేం చేశాను సార్?
ఏం చేయటం ఏమిటో? చేతులు ఊపుకుంటూ ఆఫీస్కి వచ్చేవాడివి చెయ్యి పట్టుకుని నీ ఫ్రెండ్ ఆఫీస్కి లాక్కు రాలేవు.
I'm sorry sir.
K Kamaraju, sales executive.
నా స్థానాన్ని ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు. Good morning sir.
ఏం గుడ్ మార్నింగ్ అయ్యా, గుడ్ ఆఫ్టర్నూన్ కూడా దాటిపోయింది. ఆఫీస్కి రాకుండా నువ్వు ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావయ్యా?
ఎక్కడికి వెళ్ళినా మీరు నన్ను తలుచుకుంటారని తెలిసి ఆ వ్యవహారానికి చుక్క పెట్టొచ్చేశాను. ఇవాళ రేడియో న్యూస్ విన్నారా?
వెళ్ళలేదు. ఏ,
ప్రభుత్వం ఒక కొత్త పథకం పెట్టింది.
నువ్వు ఆఫీస్కి లేటుగా వచ్చినందుకు నేను తిట్టా ఓ కొత్త పథకం వేస్తున్నావా?
నో నో సార్, మీ ఆఫీస్కి రాజీనామా ఇచ్చేసి నేను కూడా కొత్తగా ఓ ఫ్యాన్ల వ్యాపారం పెడదాం అనుకుంటున్నాను.
రాజీనామా చేస్తావా? ఏమొచ్చింది?
ప్రభుత్వం ఇంటింటికో ఉచిత పంకా పథకం పెట్టింది. ఆ ఆ ఫ్యాన్లు సప్లై చేసే ఆర్డర్ పట్టాననుకోండి, మన రాష్ట్రం మొత్తం మీద ఒక కోటి ఇరవై ఐదు లక్షల ఫ్యాన్లు సప్లై చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్క ఫ్యాన్ కి కనీసం రూపాయి లాభం వేసుకున్న ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల లాభం.
కోటి ఇరవై ఐదు లక్షల లాభమే.
Yes, just one crore twenty five lakhs. అందుకే రాజీనామా. వస్తా.
ఆగు బాబాబు, ఇవి చేతులు కావు కాళ్ళు అనుకో. ఎందుకులే డైరెక్ట్ గా కాళ్లే పట్టేసుకుంటా. నువ్వు రాజీనామా చేయొద్దు, కావాలంటే నా కంపెనీలో నీకు వాటా ఇస్తాను. ఆ ఇంటికో పంకా పథకం మాత్రం మన కంపెనీకే వచ్చేట్టు చూడు.
ఇంత అర్జెంటుగా సప్లై చేయడం నాకు కష్టమే. మీ ఇష్ట ప్రకారమే కానివ్వండి.
నాకు తెలుసు, you are a very very good boy. అసలు నువ్వు ఆఫీస్కి రానక్కర్లేదు, వెళ్ళి ఆ ఇంటికో పంకా మీద ఉండు. Go.
Thank you sir.
<laughs>